BK PLD NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య జిల్లా చైర్మన్ కాగుటూరి ఎర్రయ్య ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కమిటీ సభ్యురాలు చెన్నపాటి మంజుల పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యురాలు చెన్నపాటి మంజుల మాట్లాడుతూ పన్నెండవ పీఆర్సీ కమిషన్ నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎస్, జీపీఎస్లను వెంటనే రద్దుపరిచి పాత పెన్షన్ స్కీమ్ను వర్తింపజేయాలని తెలియజేశారు. అనంతరం చైర్మన్ ఎర్రయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ జరుగుతుంది. ఇప్పటికీ పదకొండు సార్లు వేతన సవరణ జరిగింది. పదకొండవ వేతన సవరణ ముగిసి ఇరవై ఒకటి నెలలు అయినప్పటికీ పన్నెండవ వేతన సవరణ కమిషనర్ వేయకపోవడం ఉద్యోగంలో నిరాశ నెలకొల్పిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫ్యాప్టో జనరల్ సెక్రటరీ రఫీ, ఫ్యాప్టో ప్రకాశం జిల్లా నాయకులు వి మాధవరావు, డి జయరావు, why Venkatrao, S K Abdul high, వి జనార్దన్ రెడ్డి, బి వెంకట్రావు, రాష్ట్ర సంఘ సభ్యులు కె శ్రీనివాసరావు, చల్లా శ్రీనివాసులు, పి వెంకట్రావు, ఎస్ రవి, జీవీకే కీర్తి, రిటైర్డ్ ఉపాధ్యాయులు పివి సుబ్బారావు, పరిటాల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మూడు డిఎల్ వెంటనే, పెండింగ్ ఉన్న మూడు డిఎల్ వెంటనే. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని, పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని. ప్రకటించాలి పిఆర్సీ కమిషన్ వెంటనే, ప్రకటించాలి ప్రకటించాలి ఐఆర్ ముప్పై శాతం వెంటనే, ప్రకటించాలి ఐఆర్ ముప్పై శాతం వెంటనే ప్రకటించాలి. పదకొండో పిఆర్సీ బకాయిలను ప్రకటించాలి. రోడ్ మ్యాప్ ప్రకటి
అధ్యక్షత ఫ్యాప్టో సభ్య సంఘాల జిల్లా బాధ్యులకు, రాష్ట్ర బాధ్యులకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని సంఘాల ఫ్యాప్టోలో ఉన్న సభ్య సంఘాల కార్యకర్తలకి, ఉపాధ్యాయులకి అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనం ఫ్యాప్టోగా యాజిటేషన్ చేసి చాలా రోజులైనట్లుగా అనిపిస్తోంది కదా. అందుకనే ఈరోజు ఈ శిబిరం చూస్తే ముందుగా కొంత అనుకున్నాం, ఆ రాష్ట్ర సంఘం తరఫున సమస్యలు అయితే ఉన్నాయి, కానీ రెండవ తేదీ ఆ స్పాట్కి వెళ్ళాల్సిన వాళ్ళంతా రిలీవ్ కావాల్సిన టైము కాబట్టి సక్సెస్ అవుతుందా లేదా అననే కాన్సెప్ట్తోనే ఉదయం ఆ సమస్యలు అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే గత ప్రభుత్వంలో, ఎందుకంటే గత ప్రభుత్వం గురించి కూడా ఆ ప్రభుత్వం వినే పరిస్థితి లేకుండా ఉన్న సందర్భంలో ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత వన్ వన్ సెవెన్ ని రద్దు చేస్తామని ప్రతి వారం ఉపాధ్యాయ సంఘాలతో మీటింగ్ జరుపుతోంది విద్యాశాఖ మీద.
మాట్లాడుతూ ఉంటా పక్కన రికార్డ్ అవతల.
ఆ విద్యా వ్యవస్థలో మనం ఉపాధ్యాయ సంఘాలుగా మనం ఇచ్చిన సూచనలు పరిగణలోకి తీసుకున్నాననేది అక్కడ వరకు మనం చెప్పగలం. అయితే ఏ ప్రభుత్వమైనా ఏర్పడిన తరువాత వాళ్ళు ఆర్థికంగా కుదురుకోవడానికి మనం కొంత సమయం ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి తొమ్మిది నెలలు నిండిపోయాయి. పదో నెల వచ్చిగానే పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తామన్నారు, ఐఆర్ ప్రకటిస్తామన్నారు. కానీ ఇంతవరకు కూడా దాని గురించి ఆలోచన ఇంత మాత్రం కూడా చెయ్యలేదంటే ఉపాధ్యాయ ఉద్యోగులంటే ఏ పాలక వర్గాలకైనా కూడా సెకండ్ ప్రయారిటీ అనేది మనకు అర్థమవుతుందని కూడా మనం గమనించవచ్చు. ఎందుకంటే ఏ సంక్షేమ సంక్షేమ పథకాలు ఇవ్వద్దని మనం ఎవరు మనం సంక్షేమ పథకాలు చెన్నుపాటి మంజుల ఫ్యాప్టో రాష్ట్ర బాధ్యులు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదురుగా ఫ్యాప్టో నిరసన కార్యక్రమాలకి పిలుపిచ్చింది. ముఖ్యంగా తొమ్మిది డిమాండ్లతో ఈ నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాము. దానిలో మెయిన్గా సిపిఎస్ రద్దు అనేది చాలా రెండు వేల నాలుగు నుంచి కూడా అనేక ఉద్యమాలు చేశాము. అయినా సరే పాలక వర్గాలు ఏది కూడా దాన్ని పరిశీలించిన పరిస్థితి కూడా లేదు. సిపిఎస్ని రద్దు చేయాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ ఆర్థిక బకాయిలు దాదాపు ముప్పై వేల కోట్ల ఆర్థిక బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయులకి ఉన్నాయి మరి ప్రభుత్వ లెక్కల ప్రకారం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్యాప్టోగా ఉద్యమం చేస్తామని పిలుపు ఇచ్చిన తర్వాత ఒక ఏడు వేల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మిగతా ఇరవై రెండు వేల కోట్లు ఇంతవరకు వాటి పరిస్థితి కూడా ఏంటో తెలియని పరిస్థితి ఉంది. మరి ఏ రాష్ట్ర ఏ ప్రభుత్వమైనా ఏర్పడిన తర్వాత కొంత టైం ఇస్తాం ఉపాధ్యాయ ఉద్యోగులుగా ఆర్థికంగా వెసులుబాటు కోసం. ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయింది. ఇంతవరకు పిఆర్సీ కమిషన్ కానీ, ఐఆర్ ప్రకటన కానీ, డిఏ కనీసం ఒక్క డిఏ కూడా ఇచ్చిన పరిస్థితి లేని సందర్భంలోనే ఫ్యాప్టో తరఫున మేము ఉద్యమానికి రావడం జరిగింది. మరి పిఆర్సీ కమిషన్ వెంటనే వేయాలి. గత గవర్నమెంట్లో పిఆర్సీ కమిషన్ వేశారు, కానీ ఆ చైర్మన్ ఆ చైర్మన్కి ఒక చైరు కానీ నలుగురు సిబ్బంది కానీ ఇవ్వని పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతను రాజీనామా చేయడం జరిగింది. మరి ఇప్పుడు పిఆర్సీ కమిషన్ అత్యవసరంగా వేయాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సిన పిఆర్సీ ఇంతవరకే కమిషన్ వేయకపోతే ఈ రిపోర్ట్ వచ్చేసరికి ఒక రెండు సంవత్సరాల పైన పడుతుంది. ఆర్థికంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు వెసులుబాటు కావాల్సిన పరిస్థితి కూడా ఉంది. వాళ్ళు ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా నష్టాల్లో ఉంది కాబట్టి మీరు గమనించుకోండి అని. ఇక్కడ ఉద్యోగ ఉపాధ్యాయులు వాళ్ళ జీతంలోని కొద్ది కొద్ది మొత్తాలని దాచుకొని సంవత్సరాల కొద్దీ దాచుకొని అది ఒక ఇల్లు కట్టుకోవటానికో పిల్ల పెళ్లి చేయడానికో ఆ దాచుకున్న సొమ్ముని వాళ్ళు ఆర్థిక వెసులుబాటుగానే భావిస్తారు. మరి అలాంటి సొమ్ముని రిలీజ్ చేయాలి. ఆ పిఎఫ్ లోన్లు కానివ్వండి, బకాయిలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాలనేది కూడా పిఆర్సీ కమిషన్ వేయాలని, డిఏ ప్రకటించాలని ఈ డిమాండ్స్ మేము ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాము. ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల వాళ్ళ ఆర్థిక బాధల పట్ల కూడా ప్రభుత్వం సానుకూల దృక్పథంతో వ్యవహరించాలని, అదొకటే కాకుండా వన్ వన్ సెవెన్ వలన రద్దయిన తెలుగు మీడియాని కూడా తిరిగి కొనసాగించాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా నా పేరు కె ఎర్రయ్య, ఫ్యాప్టో జిల్లా చైర్మన్. ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో ఇచ్చినటువంటి పిలుపు మేరకు మూడు గంటలకు మరి నిరసన కార్యక్రమం తెలియజేయమని చెప్పేసి ఆదేశించినందున రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరికి విరుద్ధంగా మేము ఈరోజు ఈ ఫ్యాప్టో తరఫున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మరి ముఖ్యంగా పిఆర్సీ కమిటీ వేస్తానని చెప్పేసి పిఆర్సీ కమిటీ వేయకపోవటము, వాళ్ళకి రావాల్సిన డిఏలు బకాయిలు చెల్లించకపోవటము, తర్వాత పిఎఫ్ అయితేనేమి ఏపీజీలు అయితే క్లోజర్కి సంబంధించినటువంటి కొంత మాత్రమే రెండు దఫాలుగా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే వేయడం జరిగింది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బాకినటువంటి ఆ ప్రభుత్వము ఐదు వేల కోట్లతో ఎవరి ముక్కలు ఏ విధంగా పెట్టాలో అర్థం కాక మరి ఉన్నటువంటి అనేక పడతా ఉన్నారు, సకాలంలో చెల్లించడం లేదు. అలాగే కారుణ్య నియామకాల్లో కూడా కారుణ్య నియామకాల్లో ఇవ్వడంలో కూడా ప్రభుత్వం చాలా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తర్వాత పదకొండవ పీఆర్సీలో మాకు రావాల్సిన బకాయిలు గత ప్రభుత్వం ఏం చేసిందంటే పీఆర్సీ అనేది ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ తర్వాత ఆ ఒక ఆప్షన్ నామ్స్ ఫామ్స్ ఉంటాయి. అలా లేకుండా ఇదిగో మేము పెంచినాము, చేస్తున్నాము, ఇదిగో మీకు వేసినాము, డబ్బులు పెరిగినా లేదా అలా చూసుకోండి అని చెప్పేసిన మాట చెప్పిందే కానీ దానికి సంబంధించిన బకాయిలు ఇంతవరకు మాకు చెల్లించకపోవటము చాలా శోచనీయము. దీనిపైన భవిష్యత్తులో ఏదైనా ఉద్యమాలు చేపట్టాలన్నప్పుడు తప్పనిసరిగా ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ప్రకాశం జిల్లా ఫ్యాప్టో డిప్యూటీ సెక్రటరీ జనరల్ని ఈరోజు ప్రకాశం జిల్లా ఫ్యాప్టో ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఉపాధ్యాయులు ఉద్యోగులు నిరసన ప్రదర్శన నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ప్రధాన కారణము గత ప్రభుత్వం పదకొండో పిఆర్సీ ఇచ్చిన ఇవ్వాల్సిన బకాయిలు కానివ్వండి, ఈ ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు కానివ్వండి, దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడ్డారు. కేవలం ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి సరిపుచ్చుకుంది. అయితే పన్నెండో పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి, అదేవిధంగా ఐఆర్ని ముప్పై శాతం ప్రకటించాలి, పాత పెన్షన్ని పునరుద్ధరించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఒక మంచి పెన్షన్ పథకాన్ని ఒక వన్ ఇయర్ లోపు ప్రవేశపెడతామని హామీ ఇచ్చారు. దాని మీద ఇప్పటి వరకు ఎలాంటి కార్యాచరణ చేపట్టలేదు. అంటే ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఈ ఉద్యోగులు ఉపాధ్యాయుల మీద ఎలాంటి శ్రద్ధ లేదని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా జీవో నెంబర్ నూట పదిహేడు పాఠశాల విలీనం సంబంధించిన జీవో నెంబర్ నూట పదిహేను వెంటనే రద్దు చేయాలని చెప్పి గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పదిహేడు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలను తీసుకుపోయి ప్రభుత్వ ఉన్నత పాఠశాల హై స్కూల్స్లో కలపడం వల్ల చాలా పాఠశాలలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల ఏకోపాధ్యాయ పాఠశాలగా మిగిలిపోయినాయి. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే జీవోను ఇంప్లిమెంట్ చేస్తూ ప్రాథమిక పాఠశాలని మరొక ప్రాథమిక పాఠశాల విలీనం చేస్తూ దాదాపుగా ఏకోపాధ్యాయ పాఠశాల పదిహేను వేలు కాస్త ఇరవై వేల ఏకోపాధ్యాయ పాఠశాలగా పెరగనున్నాయి. దీనివల్ల రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు విద్యార్థులు విద్యకు దూరమయ్యే అవకాశం ఉంది, విద్యను కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో యూపీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ డీగ్రేడ్ చేయడం వల్ల మహిళలు అంటే ఆడపిల్లలు చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశాలను దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేసి పన్నెండో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఐఆర్ని ముప్పై శాతం ప్రకటించాలని చెప్పి పాత పెన్షన్ ఉద్యోగులకు పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you.